ఓం నమో వెంకటేశాయ. ఈ 2024 మే 9వ తారీఖు నుంచి జూన్ 7వ తారీఖు వరకు వైశాఖ మాసం అయ్యింది. ఈ వైశాఖ మాసంలో పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ మూడు నక్షత్రాల వారికి కూడా శుక్రుని యొక్క ఆధిపత్యం వచ్చింది. చాలా అద్భుతమైన ఫలితాలు పొందబోయేటువంటి వ్యక్తుల్లో ఈ పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు ఉండబోతున్నారు అని చెప్పుకోవచ్చు. పుష్యమి నక్షత్రం కర్కాటక రాశిలో ఉంటుంది, అనురాధ నక్షత్రం వృశ్చిక రాశిలో ఉంటుంది, ఉత్తరాభాద్ర నక్షత్రము మీనరాశిలో ఉంటుంది. ఈ మూడు నక్షత్రాల వారికి కూడా శుక్రుని యొక్క ఆధిపత్యం వచ్చిన కారణం చేత సమస్తమైన సుఖభోగాలు పొందబోయేటువంటి వ్యక్తులుగా ఈ మూడు నక్షత్రాల వారు శుక్రదయాబ్ద ఫలం వల్ల ఉండబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వైశాఖ మాసంలో ఈ మూడు నక్షత్రాలకి కూడా ఆధిపత్యము శుక్రునికి వచ్చిన కారణం చేత శుక్రుడు సమస్తమైన శుభాలను కూడా ఇచ్చేటువంటి గ్రహము. మరి ఇక్కడ మూఢమే ఉన్నది కదా అంటే ఆధిపత్యం వచ్చిన కారణం చేత ఫలితాలు పొందే అవకాశమే కనపడుతోంది. అందువలన చాలా అద్భుతమైనటువంటి అవకాశాల వెల్లువ ఈ యొక్క మూడు నక్షత్రాల వారు పొందబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా శుభవంతంగా ఉండేటువంటి మాసంగా మంచి వస్త్రాలు కట్టుకుంటారు. ఇక్కడ దాపరికం కాకుండా మనం అనుభవించాలి, సుఖ సంతోషంగా జీవించాలి, సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటి ప్రయత్నం చేస్తారు. మంచి వస్త్రధారణ బాగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. పరిమళ ద్రవ్యాలు ఉపయోగించే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ అంటే బాడీ స్ప్రేలు, సెంటు, అలాగే ఇంకా కొన్ని సుఖ సంతోషాలు కలిగించేటువంటి పదార్థాలు, వస్తువులు వాడే ప్రయత్నం ఖచ్చితంగా చేసే అవకాశం కనపడుతోంది. స్త్రీలతోటి, స్త్రీలైతే పురుషులతోటి, పురుషులైతే స్త్రీలతోటి ఒకరినొకరు మంచి అవగాహన సంభాషణ చేసుకుంటూ ఉంటారు. అవగాహన ఉంటుంది, అండర్స్టాండింగ్ ఉంటుంది. అండర్స్టాండింగ్ బాగా ఉండి అవగాహన సంభాషణలు చేసుకుని ఇక్కడ ఇద్దరి యొక్క కలయిక కూడా చాలా బాగా ఉండే అవకాశం కనపడుతోంది. మంచి మధురానుభూతుల్ని షేర్ చేసుకునే అవకాశం చాలా స్పష్టంగా ఉంది అని చెప్పుకోవచ్చు. శుక్రదయాబ్ద ఫలం వలన ఈ యొక్క పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రజాతులకి ఈ యొక్క వైశాఖ మాసంలో చూసుకుంటే కొత్త కొత్త వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడతాయి. నూతన పరిచయాలు అంటాం. ఇది చాలా శుభ ఫలితాలు ఇచ్చే అవకాశం కనపడుతోంది. స్థిరమైన లాభం సంపాదిస్తారు. మీరు కోరుకున్న పనుల యందు సుస్థిరమైన అభివృద్ధి ఉంటుంది. స్థిరమైన లాభాన్ని సంపాదిస్తారు. ఆర్థిక పరిపుష్టి బాగా అద్భుతంగా ఉండే అవకాశము ఈ యొక్క మూడు నక్షత్రాలకి చెందిన వ్యక్తుల్లో ఉండబోతుంది చెప్పుకోవచ్చు. ధనలాభం కనబడుతోంది. మంచి ఆహార ప్రియులుగా ఉంటారు. మధుర పదార్థాలు, తీపి పదార్థాలు అంటే మక్కువ కలిగి ఉంటారు. పుల్లని వస్తువులు తింటారు. ముఖ్యంగా ఇష్టమైన ఆహార పదార్థాన్ని బాగా భుజించే అవకాశం గోచరిస్తుందని చెప్పుకోవచ్చు. ప్రతి పని యందు కూడా ధనలాభం కలిగే అవకాశం కనపడుతోంది.
స్త్రీ శయ్యా భోగాన్ని అనుభవించే అవకాశం గోచరిస్తోంది. ముఖ్యంగా లక్ష్మీప్రదంగా ఉంటుంది చెప్పుకోవచ్చు. సర్వసుఖాలు పొందగలిగేటువంటి వ్యక్తులుగా ఇక పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు వైశాఖ మాసంలో ఉండబోతున్నారని చెప్పుకోవచ్చు. అందరి యొక్క మన్ననలు పొందుతారు. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గౌరవిస్తారు. మీరంటే రెస్పెక్ట్ పెరుగుతుంది, మీరంటే గౌరవం పెరుగుతుంది. మీ యొక్క అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కూడా సహకారాలు అందిస్తూ ఉంటారు. ఈ శుక్రదయాబ్ద ఫలం వలన అనేక రకాల యోగ్యతలు పొంది సుఖవంతమైన జీవితం పొందుతూ 10 మందికి మీరు అందంగాను, ఆనందంగాను, సుఖంగాను, సంతోషంగాను గోచరిస్తారు అని మనం ఘంటాపదంగా చెప్పుకోవచ్చు. శుక్రుడు అంటే సమస్తమైన కళలకి, సుఖభోగాలకి, బంగారపు వస్తువులు, అలాగే వెండి, ముఖ్యంగా బంగారపు వస్తువులు ధరించడము, బంగారాన్ని కొనుగోలు చేయడము, అలాగే మంచి వస్త్రాలు ధరించడము, మంచి వాహనాల్లో తిరగడము, సమస్తమైన విజయాలు పొందగలిగే వ్యక్తులుగా ఉండేటువంటి మహత్తర అవకాశము ఈ శుక్రదయాబ్ద ఫలం వలన ఈ వైశాఖ మాసంలో ఈ పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకి ఉండబోతోంది అని చెప్పేసి నేను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వచ్చే కార్యక్రమంలో మరిన్ని ఆసక్తికర విషయాలు తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.